బుల్లితెర రంగానికి ఇది ఒక షాకింగ్ సంఘటన. ఇండస్ట్రీలోకి సీరియల్ యాక్ట్రెస్గా అడుగుపెట్టి ముఖ్యంగా తన త్రినయని సీరియల్తో తన నెగిటివ్ షేడ్ ఉన్న క్యారెక్టర్ నటించి అలరించిన మన తెలుగు సీరియల్ నటి ఇక లేదు. ఇప్పుడు ఈ వార్త ప్రతి ఒక్కరిని కన్నీరు మున్నీరు అయ్యేలా చేస్తోంది. మరి ఇంతకీ ఆ సీరియల్ యాక్ట్రెస్ ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే, ఇక ఆ సీరియల్ యాక్ట్రెస్ ఎవరో కాదు, పవిత్ర జయరాం. బుల్లితెర రంగానికి చెందిన ఈమె కన్నడలో ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నటించింది. కన్నడ బుల్లితెర రంగంలో స్టార్ బుల్లితెర నటిగా మంచి గుర్తింపు సంపాదించుకొని ఇక తెలుగులోకి త్రినయని సీరియల్తో మన తెలుగు బుల్లితెర ప్రేక్షకుల్ని అలరిస్తోంది. ముఖ్యంగా ఈ సీరియల్లోని నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలు లేడీ విలన్గా తిలోత్తమ క్యారెక్టర్లో తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి బాగా దగ్గరైపోయింది. అలాంటి పవిత్ర జయరాం ఇక ఆదివారం రోజున తన సొంత ఊరు వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా కారు అదుపు తప్పి డివైడర్కి గుద్దుకోవడం, దాంతో గుడి పక్క నుండి ప్రయాణిస్తున్న బస్సును ఢీకొనడంతో కారు ఘోరమైన రోడ్డు ప్రమాదానికి గురైంది. ఇక ఆ రోడ్డు ప్రమాదంలో పవిత్ర జయరాం అక్కడికక్కడే కన్నుమూసింది. ఇప్పుడు ఈ వార్త బుల్లితెర రంగాన్ని పూర్తి శోకసంద్రంలో ముంచెత్తుతోంది. ఇక ఇదిలా ఉంటే పవిత్ర జయరాం భర్త కూడా మనందరికీ సుపరిచితుడు అయిన సీరియల్ ఆర్టిస్ట్. అతడు ఎవరో కాదు, చంద్రకాంత్. చంద్రకాంత్కి చిన్నప్పటి నుంచి నటన మీద ఉన్న ఆసక్తితో మన తెలుగు బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టాడు. శ్రావణ సమీరాలు డైలీ టీవీ సీరియల్తో సీరియల్ ఆర్టిస్ట్గా మంచి గుర్తింపు సంపాదించుకొని ఆ తర్వాత త్రినయని, స్వాతి చినుకులు, రాములమ్మ ఇలా ఎన్నో డైలీ టీవీ సీరియల్స్లో నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రల్లోనూ నటించి అలరిస్తున్నాడు. అలా చంద్రకాంత్ సీరియల్ ఆర్టిస్ట్గా మనందరికీ సుపరిచితుడే. ఇక త్రినయని సీరియల్లో నటించిన పవిత్ర జయరాంతో ప్రేమలో పడి పెళ్లి చేసుకోవడం జరిగింది. అలాంటి చంద్రకాంత్ తన భార్యని ఇలా అర్ధాంతరంగా కోల్పోవడంతో బోరు బోరుమని ఏడుస్తూ, ఎందుకు ఇలా నన్ను అర్ధాంతరంగా వదిలేసి వెళ్ళిపోయావు, ఎందుకు ఇలా నన్ను మోసం చేశావు అని అతడు ఏడుస్తూ ఉంటే ఎవరి వల్ల కాలేదు. విషయం తెలిసిన వెంటనే బుల్లితెర ఇండస్ట్రీకి చెందిన ఎందరో సీరియల్ ఆర్టిస్టులు, ముఖ్యంగా త్రినయని సీరియల్ ఆర్టిస్టులు పరుగు పరుగున ఆయన ఇంటికి వెళ్లి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఎన్నో షాకింగ్ సంఘటనలు ఏర్పడుతున్న నేపథ్యంలో ఇలా చిన్న వయసులో అర్ధాంతరంగా రోడ్డు ప్రమాదానికి మన తెలుగు బుల్లితెర సీరియల్ ఆర్టిస్ట్ త్రినయని సీరియల్లో నటించిన పవిత్ర జయరాం ఇక లేదు. మరి ఇంతటి విషాదం నుండి ఆమె భర్త, కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నింబరాన్ని మరియు పవిత్ర జయరాం ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.